అందరికీ నమస్కారం. ఈరోజు కేంద్ర ఆర్థిక మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్ ఎంతో మధ్యతరగతి ప్రజలకి, పేదలకి వాణిజ్యపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ అన్నింటా చేరువగా ఉంది. అటు రైతులకి అత్యంత లాభదాయకంగా ఉంది. ఈ రకంగా కేంద్ర బడ్జెట్ ప్రవేశపెడితే మన మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు తెలంగాణకు మొండి చేయి. ఏం స్టేట్మెంట్ ఇస్తారు? ఒకసారి స్టేట్మెంట్ ఇచ్చే ముందు ఆలోచించాలా? ఒక రకంగా రైతులకు కానీ, మధ్యతరగతి ప్రజలకు కానీ, పేదలకు కానీ ఎన్ని రకాలుగా ఇప్పుడు IT రంగంలో ఇన్కమ్ ట్యాక్స్ పరంగా కానీ ట్యాక్స్ రూపేణా 12 లక్షల వరకు లేకుండా చేశారు. అంటే తెలంగాణలో అటు మధ్యతరగతి ప్రజలు లేరా? గురుకుల పాఠశాల లేదా? గిగ్ వర్కర్స్ లేరా? రైతులు లేరా? వీళ్ళందరూ లేకుండా తెలంగాణ ఉందా? అంటే మధ్యతరగతి కుటుంబాలకి ఇస్తే నీలాంటి ఉన్నత స్థితి గల కుటుంబీకులకు ఇబ్బంది వచ్చిందనమాట. నీకేమీ లేదనా? ఓ పక్కన గిగ్ వర్కర్స్కి స్విగ్గీ కానీ జొమాటోలో కానీ రాత్రనక పగలనక తిరిగే వాళ్ళకి ఈ శ్రమ్ కార్డు ద్వారా బీమా సౌకర్యం కల్పించింది. అటు రైతులకి అన్ని రకాలుగా ఆదుకుంటుంది. ఈ రకంగా బడ్జెట్ ఉంటే ఎట్లా పడితే అట్లా స్టేట్మెంట్ ఇచ్చి తెలంగాణ మునిచేయంటే ఎట్లా? ఒకసారి స్టేట్మెంట్ ఇచ్చే ముందు మీరు చూసుకోవాలి. ఈ రకంగా కేంద్ర బడ్జెట్ ఒక విజన్ తోటి, ఒక లాంగ్ విజన్ తోటి 2047, 2047 కల్లా ఒక లాంగ్ విజన్ తోటి ఒక స్టాండర్డ్ బడ్జెట్గా ఉంటే, ఆ విజన్తో వాళ్ళు ఆలోచిస్తుంటే మోదీజీ ప్రభుత్వం ఒక తలకాయ ఉండాలి నీకు. దిమాక్ లేదేం లేదు. అరే, ఒక స్టేట్మెంట్ ఇచ్చే ముందు కరెక్ట్గా మీరు ఆలోచించి మాట్లాడాలి. తెలంగాణ గురించి ప్రతిసారి మేము చూస్తున్నాం మీ స్టేట్మెంట్. తెలంగాణ బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడల్లా తెలంగాణకు మొండి చేయి అంటావు. మరి ఇవన్నీ రహదారులు కానీ ఇవన్నీ ఎక్కడ తెలంగాణ లేవా? తప్పకుండా కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ అత్యంత లాభదాయకంగా మధ్యతరగతి కుటుంబాలకి అత్యంత చేరువగా ఉంది కాబట్టి నిర్మలా సీతారామన్ గారికి ఈ వీడియో ద్వారా వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై, జై హింద్, జై తెలంగాణ.